దొండపండు చట్నీ కోసం నేను చూపిస్తున్న విధంగా రెండు పెద్ద సైజు టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పావు కేజీ దొండపళ్ళకి రెండు పెద్ద సైజు టమాటాలు అయితే సరిపోతాయి.
ఈ చట్నీ చపాతీలోకి, పూరీలోకి, దోశలోకి మరియు అన్నంలో కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టమాటాలన్నీ కట్ చేసుకున్నాక దొండపళ్ళను కూడా అదే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాక ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది ప్యాన్లో యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులో కొద్దిగా పచ్చిమిర్చిని, వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేను ఇందులోకి దొండపళ్ళను కూడా యాడ్ చేసుకొని వేయించుకుంటున్నాను. దొండపళ్ళని ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకొని ఒక మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోనే మనం రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ అనేది దొండపళ్ళకి ముందుగానే యాడ్ చేసుకోవాలి. దానివల్ల దొండపళ్ళలో ఉన్న వాటర్ అంతా కిందకు వచ్చేసి ఆ వాటర్లోనే మనకి దొండపళ్ళు అనేది ఉడకడం జరుగుతుంది. దొండపళ్ళని బాగా మగ్గాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు అంతటా కలిసేలాగా కలుపుకున్నాక లిడ్ పెట్టేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. టమాటాలు అండ్ దొండపళ్ళు నేను చూపిస్తున్న విధంగా కన్వర్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో సరిపడా ఆయిల్ని వేసేసుకొని పోపు దినుసులు, ఆవాలు, జీలకర్రను వే వేసి వేయించుకోవాలి. పోపు బాగా వేగాక అందులోకి కొంచెం కొంచెంగా కరివేపాకును యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా వేగాక ఇందులోకి రెండు లేదా మూడు ఎండుమిర్చిలను యాడ్ చేసుకున్నాను. ఎండుమిర్చి కూడా బాగా వేగడం అయిపోయాక మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే దొండపండు చట్నీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ చట్నీని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంటే మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.